మనం తక్కువేంటి? నీకెందుకు బా, నువ్వు కుమ్మే బా. అంతే బా, సూపర్. హలో హలో హలో. ఏ అమ్మాయి అమెరికా ఫోన్ ఏంటారా 150 సార్లు చేస్తే ఒకసారి అందుద్ది.
హలో
హలో నానా, ఎలా ఉన్నారు?
శవాన్ని చేర్చావా? నిన్నటి నుంచి చేరావా చేరావా అని మీ అమ్మ తెగడుగుతోంది.
తిన్నారా?
నీకు సూట్ అవని క్వశ్చన్స్ అడక్కు. ఏమిటి గాలిటి మళ్ళీంది?
ఏం లేదు, ఒక 5 లక్షలు ఏమైనా సర్దగలరా వీసా ప్రాసెసింగ్ కానీ.
వాళ్ళు దొబ్బేమన్నారా? ఈ సంబరం కూడా అయిపోయిందనమాట. కావాలంటే నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తాను, అంతేగాని లక్ష ఇవ్వు కోటి ఇవ్వు అని ఫోన్ చేయకు. హ్యాపీగా ఇంటికి వచ్చేసాయి. మన ఇంట్లో టీవీ ఉంది, ఫ్రిడ్జ్ ఉంది, అలాగే ఏదో మూల నిన్ను పెట్టుకుంటాను.
డబ్బులు ఇవ్వడు కానీ ఎదవ కౌంటర్లు ఒకటి.
ఏంటండి?
ఈ విషయంలో ఇన్వాల్వ్ అవ్వకు, లక్షలతో కూడుకున్న పని.
కాఫీ తెచ్చినప్పుడే అనుకున్నాను ఇలాంటిదేదో పెడతామని. బ్రో నా దగ్గర $1000 ఉన్నాయి బ్రో, అంతకంటే ఎక్కువ నేను సర్దలేను.
ప్లీజ్ భయ్యా, ఏదో చేయి భయ్యా, ప్లీజ్ భయ్యా, please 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 భయ్యా.
Bro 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 bro, wait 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 wait. మా డాడీ ఫ్రెండ్ ఒకరు ఉన్నారు, మనలాంటి వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉంటారు. ఆయనకు ఒకసారి ఫోన్ చేస్తాను, బట్ హోప్స్ అయితే పెట్టుకోకు. ఓకే
చేయి భయ్యా, చేయి భయ్యా, ప్లీజ్ భయ్యా, చేయి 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 చేయి.
bro, wait bro, wait, please don't touch. Hello uncle, India నుంచి మా ఫ్రెండ్ ఒకడు వచ్చాడు, మిమ్మల్ని కలవాలనుకుంటున్నాడు. Okay okay uncle, okay
ఏమన్నారు భయ్యా? ఏమన్నారు భయ్యా? ఏం చెప్పారు భయ్యా?
బ్రో. ఎల్లుండి ఆయన ఇండియాకి వెళ్తున్నారంట, రేపు వచ్చి నిన్ను కలవమన్నారు.
ఓ,
ఇక్కడి నుంచి ఒక 5 hours journey. Yeah,
ఎప్పుడు వెళ్తున్నావు భయ్యా? ఎప్పుడు వెళ్తున్నావు? ఎప్పుడు వెళ్తున్నావు చెప్పండి భయ్యా.
వెళ్తున్నాం కాదు, వెళ్తున్నావు. నేను బిజీ.
చీప్గా ఫాస్ట్గా వెళ్ళేదని చూడు భయ్యా.
Nasty guy. Bro, నీ కార్పులింగ్ అయితేనే కరెక్ట్ బ్రో.
అంటే ఏంటి భయ్యా?
అంటే ఈ ఊరు నుంచి ఆ ఊరు వెళ్లే వాళ్ళు ఒక్కళ్ళం ఎందుకు వెళ్తామనో లేదా డబ్బులు సేవ్ అవుతాయనో కార్ షేర్ చేసుకుంటూ ఉంటారు bro. That is car pooling.
Oh
Your car is booked.
thanks భయ్యా.
పని అయితే అస్సలు పట్టించుకోవే దుర్మార్గుడు.
అవును భయ్యా, అక్కడ ఆవిడ ఏం చేస్తుంటారు?
పల్లీలు అమ్ముతా ఉంటది, నీకెందుకు?
సారీ భయ్యా,
Keep it.
నువ్వు నా జీవితానికి జియో సిమ్ కట్టే భయ్యా. పరిచయమైన తక్కువ టైంలోనే ఎక్కువ ఆఫర్లు ఇచ్చావు.
మా అంకుల్ కొంచెం ఎక్కువ స్ట్రిక్ట్, ఇన్ని ఆఫర్లు ఉండవు, జాగ్రత్త.
ఓకే, కార్ ఎప్పుడు వస్తుంది భయ్యా?
On the way.
ఈ దరిద్రుడేంటి ఇక్కడ?
భయ్యా, ఆ కార్ మందేనా?
ఏమో.
ఓకే. హలో, మీరు చెప్పిన చోటే ఉన్నానండి.
ఎక్కడున్నారు?
ఇప్పుడే ఓ కార్ కూడా వచ్చాగింది. మీరెక్కడా?
నువ్వేనా?
నేనే.
వీడా?
హలో,
వస్తున్నా ఉండు. నువ్వేనా? నువ్వేనా?
మీరు
నిన్నైతే చచ్చినా ఎక్కించుకోను. మొన్న రాత్రి చుక్కలు చూపించావు.
మొన్న రాత్రి
ఆల్మోస్ట్ ఈఎంఐ లాగే ఉంది భయ్యా.
ఆల్మోస్ట్ ఏంట్రా ఫోన్ పగలు కొట్టేసి?
అయ్యో రామా, అలా జరిగిపోయిందా? తాగింది 3 పెగ్గులే మేడం, అయినా తల జెయింట్ వీల్ లాగా గిర్రా గిర్రా అని తిరిగేసింది. అసలు నాకేం గుర్తు రావట్లేదు మేడం.
అయినా కూడా ఎక్కించుకోను.
భయ్యా
why
madam, మీ కాలు పట్టుకుంటాను madam, please madam, life ఉండదు మేడం, ప్లీజ్ మేడం.
Don't irritate me.
కావాలంటే మీరు ముందు కూర్చోండి, నేను వెనక కూర్చుంటాను. అసలు మాట్లాడకుండా వెళ్ళిపోవచ్చు.
what you doing man?
నేను నీకు డ్రైవర్లా కనబడుతున్నానా?
అయితే పక్కన కూర్చుంటాను మేడం, పొరపాటున కూడా మాట్లాడను, promise. Please madam, please please please
చా,
Nonsense ఎక్కువైనా సెన్సిబుల్ గాయ్, పెద్దగా హార్మ్ఫుల్ కాదు. You can trust me.
please madam, please madam, please.
Hello?
Hello sir, నేను సార్ విలాస్ ఫ్రెండ్ని. స్టార్ట్ అయ్యాను సార్, ఓ 5 అవర్స్లో మీ దగ్గర ఉంటాను sir.
No problem. We'll meet over a beautiful lunch, talk about it, and close this matter.
Thank you sir, bye.
Music ఏమైనా చాయిస్ ఉందా?
మేడం,
అదే jazz, blues, dubstep, trance, opera అంటే
beat songs ఉన్నాయండి? కేవ్ కేక, రతాలు రతాలు, పూవాయి పూవాయి.
అర్థమైంది.
ఏంటి మేడం ఇది?
ఆపరా
ఆహా, దీన్ని ఆపరా?
కుదరదు,
పర్లేదండి. దీని ఓపెరా కానీ భలే నిద్ర పట్టిందండి. చాలా ఫ్రెష్గా ఉందండి. ఎక్కడి వరకు వచ్చామండి?
అక్కడే ఉందాం.
మేడం చెప్పాను కదండి లైఫ్ అండ్ డెత్ మ్యాటర్ అని.
పక్కన ఎవరైనా పడుకుంటే నేను డ్రైవ్ చేయను.
ఇంకా లైఫ్లో పడుకోను. ప్లీజ్ మేడం వెళ్ళండి ప్లీజ్. ఎందుకు ఆపారు madam?
Hi, folks. License and registration, please. Step out of the car. Can you please check the registration number 37806?
Madam madam ఓ 5-10 ఇచ్చి తెగ్గొట్టేయండి.
అప్పుడు 5 ఏళ్ళు 10 ఏళ్ళు లోపలేస్తారు.
అమ్మని
You got 12 points here. I got to take in the vehicle. If you like, you can come down to the PC or to the court and then get your car back.
Car ఇక్కడే వదిలేసి స్టేషన్కి వచ్చి కంప్లైంట్ రిజిస్టర్ చేసి తెచ్చుకోవాలంట.
Madam madam, this is not leg madam.
Hey, what are you doing?
Father serious madam, doctor calling madam, mother crying madam, sister banging head madam.
What are you doing? What's going on? I don't understand.
That's my car speeding madam, this brother going madam.
I don't know what you mean.
Please madam, please save me.
Okay, please calm down, please. I can't leave the car, but I'll let you go on human grounds.
అంటే
అర్థమైంది. ఇప్పుడు ఏం చేద్దాం? హలో సార్, నేను సార్.
చెప్పు, వచ్చావా?
ఫుల్ ట్రాఫిక్ జామ్ సార్, ఇక్కడే స్టక్ అయిపోయాను సార్. ఇంకో 2-3 గంటలు పడుతుంది sir.
No problem. Will meet over beautiful snack with a cup of tea and close this matter.
Hey, what's up?
God is up.
నా మీద కోపంగా ఉందా?
దేనికండి?
లేదు, నా వల్ల నీకు లేట్ అవుతుందని.
మందు కొట్టి పడిపోతేనే షాల్ కప్పి నీళ్ళిచ్చారు. మీతో నాకేముంటుందండి? బేసిక్గా నా
It's okay.
Thank you అండి.
నిన్ను చూస్తుంటే నీకు యుఎస్కి ఏమాత్రం మ్యాచ్ అయ్యేలా లేదు. అసలు ఇక్కడికి ఎలా వచ్చా?
నేనేదో సవాన్ని పట్టుకుని వచ్చానులేండి.
ఏంటి?
సరోజ గారని మనకు బాగా కావాల్సిన వాళ్ళు. చిన్నప్పుడు ఓ వాల్యుబుల్ అడ్వైస్ ఇచ్చారులేండి.
ఏం అడ్వైస్?
అది చెప్పడానికి ప్లేస్, టైం, ఫీల్ ఉండాలండి. ఇప్పుడు కాదు, ఇంకెప్పుడైనా. ఇంతకీ మీ పేరేంటండి?
మేఘ, మేఘా సుబ్రహ్మణ్యం.
మేఘా గారు?
మేఘ కాదు, మేఘ, ఒత్తు ఘ. పిలు.
మేఘ సుబ్రహ్మణ్యం గారు?
నీ పేరు?
మోహన్ రంగా. ఒత్తులేదు, ఒత్తినే పిలిచేయచ్చు. అమ్మో, చాలా లేట్ అయిపోయింది. ఇప్పుడు ఈయనేమంటారు?
Nice meeting you mister అమ్మా Mohan Ranga.
Nice meeting you miss Megha Subrahmanyam.
All the best నీ ఇంటర్వ్యూకి.
చంపేస్తానండి.
Oh, I'm sorry. I'm so sorry. I'm sorry.
ఆపరని అయ్యా.
I'm sorry.
అయ్యో.
Sorry.
Hello,
ఎక్కడి వరకు వచ్చావు?
ఇంకో గంట పట్టేలా ఉందండి.
టైం సెన్స్ లేదంట్రా ఇడియట్.
కలవకుండానే తిడతాడేంటండి?
No problem. Will meet over beautiful dinner with a glass of wine and close this matter.
ఇంకా లేట్ చేస్తే కొడతాడండి.
ఇలా వెళ్తే చీకొడతాడు.
ఇప్పుడు ఏం చేయాలి మేడం? ఏంటండి అది?
ఇది నా షర్ట్.
ఈ రోజుల్లో అమ్మాయిల అబ్బాయిలు ఏముందండి?
ఇది నా సెంటిమెంట్ షర్ట్, నేను చచ్చినప్పుడు ఇవ్వను.
మేఘా గారు!
ఏ గెట్ అప్. ఏంటి?
ఏమండి, ఇంత దూరం కలిసి వచ్చాం, ఒక్క గంట ఓపిక పడితే నా పని అయిపోతుంది. ప్లీజ్ అండి, లైఫ్ అండ్ డెత్ మ్యాటర్ అండి, అర్థం చేసుకోండి ప్లీజ్.
చావ్.
Thank you అండి. ఎలా ఉన్నానండి?
సన్నీ లియోన్ సిస్టర్లా ఉన్నావు.
ఏంటో మీ అభిమానం అండి, గొప్ప గొప్పలతో పోల్చేస్తున్నారు. పదండి వెళ్దాం. ఇప్పుడు ఏం జరుగుతుందో, లోపల ఏమంటాడో ఏమో. సార్ నేను సార్ విలాస్ ఫ్రెండ్ని ఫోన్లో.
Dinner first. Yeah.
Okay sir.
మంచి స్కూల్లో కానీ కాలేజీలో కానీ చదువుకోలేదు, ఎందులోని సరైన మార్కులు లేవు, కొన్ని టైం సెన్స్ ఉందా అంటే అది లేదు. ఇక ఆ డ్రెస్ సెన్స్ గురించి మాట్లాడే ధైర్యం కూడా చెయ్యాలనిపించలేదు. ఒక్క రీజన్ చెప్పు, ఎందుకు నేను నీకు డబ్బులు స్పాన్సర్ చేయాలి? Just tell me, give me one reason. Just give me one reason. But give me one reason why should I sponsor you?
Uncle ఒక్కసారి నా మాట వినండి ప్లీజ్.
చెప్పు.
మీరు చెప్పింది 200% కరెక్ట్ అంకుల్. నాకు కూడా వీడి మీద అదే ఇంప్రెషన్. ఈ రోజంతా నేను వీడితోనే ఉన్నాను అంకుల్. వీడు యుఎస్ ఎలా వచ్చాడో తెలుసా? ఒక శవాన్ని పట్టుకుని.